హాయ్ అండి, this is D J Sarees. ముందుగా నన్ను సపోర్ట్ చేస్తూ నా మీద నమ్మకంతో నేను ఎవరో తెలియకపోయినా నాకు ఫస్ట్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. నా మొదటి షార్ట్ వీడియోని ఇంత సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి. మొదటి వీడియో అంటే నేను ఫస్ట్ షార్ట్ షార్ట్లో పెట్టాను అండ్ లాంగ్ వీడియో కూడా ఒకటి పెట్టాను. సో అది పర్ల్ వర్క్ తోటి కట్ వర్క్ శారీస్ వచ్చాయి కదా, అవి పెట్టాను అనమాట. పర్ల్స్తో వచ్చిన కట్ వర్క్ శారీ అనమాట. దానికి మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా thanks అండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. టూ సె టూ టూ సెట్స్ తెప్పించాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంకా వాంటెడ్ ఉంది, ఇంకా తెప్పించాను. సో ఎవరికైనా కావాలనుకుంటే what's up చేయండి నాకు. Once again thank you so much అండి. ఈరోజు వచ్చేటప్పటికి మన ఛానల్లో చాలా అంటే చాలా ట్రెండింగ్ శారీ చూడబోతున్నామండి. ఇప్పుడు ట్రెండీగా నడుస్తుంది ఈ షేడింగ్ ప్యాటర్న్ అనేది, ఇప్పుడు అది చూడబోతున్నాం. చూసారా, ఇది వచ్చేటప్పటికి షేడింగ్ ప్యాటర్న్ అండి. డ్యూయల్ కలర్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. డ్యూయల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది చామంతి పసుపు అంటారు కదా, మంచి చామంతి పసుపుకి dark and light sky blue వస్తుందండి. డార్క్ లైట్ స్కై బ్లూ వస్తుంది. దీనికి కూడా ఇలా క్రషింగ్ టైప్లో వస్తుందండి. క్రషింగ్ టైప్లో స్ట్రైట్ లైన్స్ వస్తాయి. దీనికి వచ్చేసి మంచి హెవీ వర్క్ బ్లౌజ్ అండి. చూసారా అసలు ఎంత బాగుందో చూసారా. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇంత హెవీ వర్క్ వస్తుందండి. దీంట్లో వచ్చేటప్పటికి మీరు చూడ చూడొచ్చు, పర్ల్స్ ఉన్నాయి అండ్ బీడ్స్ ఉన్నాయండి. ఇంకా సీక్వెన్స్ కూడా ఉన్నాయి, సీక్వెన్స్ కూడా ఉన్నాయి, ఇంకా థ్రెడ్ వర్క్ కూడా ఉందండి. దీంట్లో థ్రెడ్ వర్క్ కూడా మొత్తం ఇంత కాంబినేషన్లో మంచి హెవీ హెవీగా అంటే హెవీగా వస్తుంది. చూసారా, కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి కింద అంటే ఇలా ఇస్తారు కదా మనకి వర్క్ చేసేటప్పుడు, మగ్గం వర్క్ చేసేటప్పుడు ఇలా ఇస్తారు. ఇది వాటర్లో పెట్టేస్తే పోతుందండి, ఏముండదు. ఇది వాటర్లో పెట్టేస్తే పోతుంది.
అసలు ఎంత హెవీగా ఉందండి, ఎంత హెవీ, అసలు చాలా బాగుంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ క్లాత్ వచ్చేసి క్రంచీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ఇది వచ్చేసి క్రంచీ ఫ్యాబ్రిక్. అసలు మొత్తం ఓవరాల్గా కూడా ఇలా బుటీస్ వస్తాయండి. ఇలా బుటీస్ అయితే వస్తాయి, మొత్తం ఓవరాల్గా వస్తుంది. అసలు ఎంత మంచి బ్లౌజ్ ఇచ్చాడండి, ఎంత హెవీ వర్క్ ఇచ్చాడో చూడండి ఒకసారి. ఇంత మంచి శారీని మనం తీసుకొస్తున్న ఒక మంచి బ్రాండ్ అండి, శిల్పకళ బ్రాండ్ అని. మీకు ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది శిల్పకళ బ్రాండ్ అంటే. మంచి షేడింగ్ ప్యాటర్న్ అండి. అసలు ఒక్కొక్క కాంబినేషన్ చాలా బాగున్నాయి. దీనిలో కలర్స్ చూపిస్తాను. అసలు ఇది చూసారా ఎంత బాగుందో అసలు చూడండి. అసలు చాలా చాలా బాగుందండి. క్లాత్ కూడా లైట్ వెయిట్ అండి. ఇది హెవీ వస్తుందేమో అనుకుంటారు, మంచి సాఫ్ట్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా వస్తుందండి. లైట్ వెయిట్లో కూడా ఉంటుంది. ఇది ఇది ఇంకొక కాంబినేషన్ అండి, లావెండర్ కలర్. బ్లౌజ్ వచ్చి పర్పుల్ వస్తుంది. ఇది లావెండర్ అండ్ ఇది గంధం కలర్ అంటారు కదా, అలా అలా వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇక్కడ పెసరపచ్చ వస్తుంది. ఇది వచ్చేటి టమాటా రెడ్ అండి. ఇది టమాటా రెడ్కి ఇది డార్క్ రెడ్ మెరూన్ కాంబినేషన్లో ఒక మంచి మంచి కలర్ అండి ఇది. ఇది ఒక డార్క్ రెడ్ టైప్ అనమాట. ఇది ఒక కలర్ వస్తుంది. అండ్ ఇది ఒకటి. అసలు ఏ కలర్, ప్రతి కలర్ సూపర్గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు, అసలు మిస్ చేసుకోవద్దు ఇవి. అసలు ప్రతి కలర్ చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో. మన బ్రాండ్, మన మంచి బ్రాండ్ అండి ఇది. మంచి బ్రాండ్లో వస్తుంది, శిల్పకళ బ్రాండ్ అని. చూసారా ఏ కలర్కి ఆ కలరేనండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్రాండ్లో వస్తుంది. ఇంత బ్రాండ్ ఐటమ్, మన మంచి బ్రాండ్ ఐటమ్, మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్తో వస్తుంది అండ్ హెవీ వర్క్తో వస్తుంది. ఇది మనకి ఇస్తున్న ఇది మనం ఇస్తున్న ఆఫరబుల్ ప్రైస్ ఏంటో తెలుసా? మీరు నమ్మలేరు. ఇది మార్కెట్లో అయితే ఈజీగా వన్ థౌజండ్ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా, అంటే వెయ్యి నుంచి పన్నెండు వందల దాకా నడుస్తుందండి ఇది.
అలాంటిది మనం ఇస్తుంది only only eight fifty. Shipping extra ఉంటుందండి. ఎయిట్ ఫిఫ్టీ మిస్ చేసుకోకండి. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు what's up చేయండి. Thank you so much అండి.